చేసి ఉంటారు, రిప్లై చేసి ఉంటారు. ఎంటైర్ ఏ మండలానికి ఎవరు, ఏ ప్రాంతానికి ఎవరు అనేది. మీరందరూ దయ ఉంచి అక్కడే ఉండాలి. ఒకసారి అందరికీ మళ్ళీ టెలికాన్ఫరెన్స్ లేకపోతే జూమ్ కాన్ఫరెన్స్ ఏదో ఒకటి తీసుకొని ఏ ఏ మండలాల్లో ఎవరికైతే వేశారో అందరికీ అక్కడ ఉండమని చెప్పాలి. ఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ గారి సహకారం తీసుకొని ఏవైతే లంక గ్రామాలు ఉన్నారు, చాలామంది మాకు అలవాటండి, మేము ఇక్కడే ఉంటామని చెప్పి చాలామంది మొండికేస్తారు. ఇది అలవాటు అన్ని దగ్గరలో. మనం అజాగ్రత్త పడితే ఏదైనా ఒక్క ప్రాణం పోయినా మనం ఎంతమంది ఉండి చాలా బాధపడవలసి వస్తుంది. ఏవైతే లంక గ్రామాలు ఉన్నాయో ఇమీడియట్గా వాళ్ళందరికీ సేఫ్ ప్లేస్ తీసుకురావాలి. అవి కూడా ప్లేసులు ముందే ఐడెంటిఫై చేయాలి. ఏ ఏ లంక గ్రామాన్ని ఏ మండల హెడ్ క్వార్టర్కి తీసుకొస్తున్నాం, ఏ ప్రాంతానికి తీసుకొస్తున్నాం, అక్కడ అకామిడేషన్ ఏముంది, ఒకవేళ లేకపోతే టెంపరీగా అకామిడేషన్ ఏం చేయాలి, అక్కడ మంచినీళ్ళు కానీ, టాయిలెట్స్ కానీ, ఆహారం కానీ, పిల్లలకు పాలు కానీ అన్నీ ఏ ఒక్కరు కూడా నాకు ఇది అందడం లేదనడానికి వీలు లేదు. సహకారం మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయవుంచి కలెక్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి లంక గ్రామాలన్నీ కూడా ఇమీడియట్గా మీరు సేఫ్ ప్లేస్కి తీసుకురావాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే మేడం గారు ఒక జీవో ఇచ్చారు, ఒక ప్యాకేజ్ ఇచ్చాం మనం. ఏదైతే ఇరవై ఐదు కేజీలు బియ్యం కానీ, కందిపప్పు ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, బంగాళదుంపలు ఒక కేజీ, అదేవిధంగా పామాయిల్ ఒక కేజీ ఇచ్చాం. తర్వాత మూడు వేల రూపాయలు ఇమ్మని చెప్పాం. అది ఒక ఎవరైతే రీహాబిలిటేషన్ సెంటర్కి వస్తారో వాళ్ళకే ఇమ్మని చెప్పాం. ఒకవేళ గ్రామాల్లో ఇళ్లల్లో పూర్తిగా ముంపు వస్తే ఇమ్మని చెప్పాం. మీరు అది కూడా ఇమీడియట్గా వచ్చేటప్పుడు ప్రభుత్వం సకాలంలో స్పందించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో అదే నిజమైనటువంటి ప్రభుత్వం. ఆ నిర్ణయాల వల్ల ప్రాణ నష్టం కానీ, సాధ్యమైనంత వరకు ఆస్తి నష్టం కానీ లేకుండా చేయవలసిన బాధ్యత ఉంది. అయితే ఆఫీసర్స్ కూడా అలవాటు అయిపోయారు. గత ఫైవ్ ఇయర్స్ సైక్లోన్లు వచ్చినా, వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా అది లైట్ తీసుకున్నారు తప్ప సీరియస్గా తీసుకున్న పరిస్థితి లేదు.
మొన్న ఎప్పుడైతే వర్షాలు బాగా పడతాయని ఇన్ఫర్మేషన్ వచ్చిందో, అటు గోదావరి రివర్కి ఫ్లడ్ వస్తుందని ఎప్పుడైతే అనుకున్నామో, వారం రోజుల ముందే అటు ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు కూడా జిల్లా కలెక్టర్తో జూమ్ కాన్ఫరెన్స్ తీసుకొని ఎలర్ట్ చేయడమే కాకుండా మండలాల వారీగా ఆఫీసర్స్ పంపించి ఎలర్ట్ చేయించాం. మేము తెల్లవారి పోలవరం ఏరియాకి వెళ్ళాం. వాళ్ళు చాలా బాధ ఆవేదనతో ఉన్న ఒక సంతోషాన్ని వ్యక్తం చేశారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇటువంటి పరిస్థితులు ఎవ్రీ ఇయర్ వచ్చినా ఒక ఆఫీసర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మంత్రి కానీ ఎప్పుడు రాలేదు. ఈ రోజు కూడా అదే ఆఫీసర్స్ ఉన్నారు, కొత్తగా మనం ఎక్కడి నుంచి తీసుకురాలేదు. వాళ్ళే ఏం చెప్తున్నారు, వారం రోజుల నుంచి కలెక్టర్ గారితో సహా ప్రతి ఆఫీసర్ మా దగ్గర ఉన్నారు, మా కష్ట సుఖాలు చూస్తున్నారు, భోజనాలు అందుతున్నాయో లేదో దగ్గరుండి చూస్తున్నారు, టాయిలెట్స్ లేకపోతే బయో టాయిలెట్స్ పెట్టారు, వాటర్ లేకపోతే వాటరు అందిస్తున్నారు అని చాలా సంతోషంతో ప్రజలు చెప్తుంటే, జస్ట్ డిఫరెన్స్, పరిపాలన చేసేవాడు చక్రంగా ఉంటే ఆటోమేటిక్గా పరిపాలన కింద వరకు వెళ్తుంది. అదే ఆఫీసర్స్ రెండు రెండు మాసాల ముందు వరకు ఒకలాగా ఉన్నారు, ఇప్పుడు సక్రంగా పనిచేస్తున్నారు. దయవుంచి ఎక్కడ కూడా క్యాజువాలిటీ ఒక్కటి రావడానికి వీల్లేదు. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో పశు సంపద ఉంది. ఇప్పుడే మేము వస్తుంటే ఒక ముప్పై పశువులు ఎక్కడో చిక్కుకున్నాయి, ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఇమీడియట్గా సమాచారం తీసుకోవాలి. నేను ఉదయమే మా ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా చెప్పాను, ఆటోమేటిక్ జరగాలి, కలెక్టర్ గారే నిర్ణయం తీసుకోవాలి, మాకు సమాచారం ఇవ్వాలి. చాలా దగ్గర నుంచి ఉదయం నుంచి కారులో ప్రయాణం చేస్తుంటే అరగంటకు అరగంటకు ఫోన్లు వస్తున్నాయి, సార్ మాకు దానా ఇవ్వలేదు, పశువులకు దానా లేక చాలా అవస్థలు పడుతున్నాయని. అది ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, పైన ఉన్నటువంటి సెక్రటరీస్ డైరెక్షన్ అవసరం లేదు. ఇటువంటి విపత్తు వచ్చేటప్పుడు, ఇటువంటి సమస్యలు వచ్చేటప్పుడు జిల్లా యంత్రాంగం కూర్చొని మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఆమోదం తెలియజేసి మీకు కావలసిన వనరులు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే ఇటువన్నీ ఎమర్జెన్సీవి, ఇవి ఆగవు, ఇవి కంపల్సరీ చేయవలసిన బాధ్యత మనపై ఉంటుంది. కాబట్టి పశువుల దానా కానీ ఎక్కడైనా సరే మీకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎక్కువ కావాలంటే పెట్టండి.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జరిగిందో డీటెయిల్గా మీరు రిపోర్ట్ ఇస్తే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళకి ఉచితంగా మీరు చెప్పినటువంటి వెరైటీ విత్తనాలు ఇవ్వడం, లేకపోతే ఒక నెల నెల పది రోజులైన తర్వాత మునిగిపోయిన దానికి నష్టపరిహారం ఎంతవరకు మనం చేయగలం, అన్ని ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దాన్ని కూడా పరిష్కారం చేద్దాం. మూడవది కాలువలు ఇప్పుడే చెప్పాం. ఇప్పుడు వెళ్ళా అనే ఒక రోడ్డు కూడా కొట్టేశారు. అది ఆర్ఎంపీ రోడ్డు ఏ రోడ్డు తెలియదు. ఇప్పుడు మనం వెళ్ళాం. ఎవరు ఆర్ఎంపీ వాళ్ళు ఎవరున్నారు? ఆ మీదకు విలేజ్లు ఉన్నాయా? ఆ మీదకు విలేజ్లు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? ఎవరు ఆర్ఎంపీ వాళ్ళు ఎవరు?